హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి విజయవాడ అండ్ తాడేపల్లి ఏరియాలో అండి ఒక 2 BHK and 3 BHK flat అయితే చూడబోతున్నామండి. ఈ రెండు కూడా అండి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయండి bank ఆక్షన్లో. సో ఈ రెండు ప్రాపర్టీకి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక 3 BHK flat అండి. కింద సెల్లార్ చూడొచ్చు, కార్ పార్కింగ్ స్పేస్ కూడా చాలా ఉందండి. ఈ లొకేషన్ వచ్చేసి కొట్టేవారి స్ట్రీట్ అండి, రామవరప్పాడు, విజయవాడ అండి. ఈ ఫ్లాట్ వచ్చేసండి 1280 SFTతో వస్తుందండి. అన్డివైడ్ షేర్ వచ్చేసి 34 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. సెల్లార్ చూడొచ్చండి కింద. ఫ్లాట్ వచ్చేసండి 4th ఫ్లోర్లో వస్తుందండి, north facing, 4th floor north facing అండి ఫ్లాట్. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి bank ఆక్షన్లో. మీరు ఎవరికైనా ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. మనం ఫ్లాట్ చూడొచ్చండి. అంటే ఇది bank ఆక్షన్లో ఉంది కాబట్టి సీజ్ చేసి ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనం ఓపెన్ చేసి చూడొచ్చండి. లోపల చూడొచ్చండి, మంచి లొకేషన్లో ఉందండి, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 47 లక్షలు అండి, 47 lakhs. Miss చేసుకోకండి. అలాగే మన సెకండ్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి మన సెకండ్ ప్రాపర్టీ. ఇది ఒక 2 BHK flat అండి. ఇది లొకేషన్ వచ్చేసి తాడేపల్లి అండి. మనకి తాడేపల్లిలో జగన్ క్యాంప్ ఆఫీస్ రోడ్లో వస్తుందండి ఈ అపార్ట్మెంట్ అయితే. కింద సెల్లార్ చూడొచ్చండి, చాలా పెద్ద స్పేస్ అయితే ఉంది, పెద్ద అపార్ట్మెంట్ కూడా ఉంది ఇది. ఫ్లాట్ వచ్చేసండి 907 SFTతో వస్తుందండి, 907 SFT అండి. కామన్ ఏరియా వచ్చేసి 121 SFTతో వస్తుందండి. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి 52.42 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి. ఫెసిలిటీ కూడా ఉందండి. ఫ్లాట్ వచ్చేసి 5th floor అండి, ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది ఫ్లాట్. ఇక్కడ ప్లే గ్రౌండ్ కూడా ఉందండి, చూడొచ్చు. పిల్లలు ఆడుకోవడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ చాలా స్పేషియస్గా ఉందండి. కింద సెల్లార్ అయితే కనుక మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి, చాలా రిచ్ అండ్ క్లాస్గా ఉంది. సో ఇది మనకి bank ఆక్షన్లో వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 8వ తారీఖు అండి లాస్ట్ డేట్. మీకు నచ్చితే కనుక ఈ ప్రాపర్టీ విజిటింగ్లు అన్నీ కూడా చేపిస్తామండి. చూడొచ్చు, మెయిన్ రోడ్ అండి, మెయిన్ రోడ్ చాలా దగ్గర ఉంటుందండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి 55 lakhs అండి, 55 లక్షలు. సో ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.